బాయ్ సాబ్ నమస్తే చెప్పాలి నమస్తే బాయ్ సాబ్ ఆడెవడో పండుగ ఆడని చెప్పాకలే ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబ్ల నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కాదు త్వరగా బయలుదేరు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపే కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కారు దిమ్మా ముఖ్యం ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదు సార్ సవార్ లేదు ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కరిది వచ్చే నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్లో చూస్తే నన్ను బాయ్ బోల్తే ఏమో సలాం కడితే పావుప కడితే మేరే అలాంటి వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా చంపిస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడి నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నీళ్లేవ్వండి నిద్రపోతే బిజినెస్ రే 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 రేయ్ నేను నేను చచ్చిన కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ట్రై జాయి ట్రై జాయి మాల్ సంఖ్య ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయకి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసే ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినిస్టర్ అది ఏమయ్యా అరెక్ట్ చేయలేదంటున్నాడు పద్దు రూపాయ శంపలు పడితే ఇలానే ఓడిపోతుందరా జుట్టు ఏడు చేదావా చేదే రైట వెళ్ళిపోతున్నారండి దీనికి ఆ ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ అంటే లవ్ చేస్తున్నావు మేము చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే ఇలాగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఇదిగో ఇది ఏనాడన్న తినే పోలీస్ స్టేషన్ ఏంటయ్య నమస్కారం సార్ సిటీలో భిక్ష నా మీద కచ్చ కట్టారు సార్ ఇవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి బాగా పెడే ఫోరం గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు నేను ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్కసెల్లో సుసాడు చేసుకొని చచ్చిపోయాడు ఎవడో వాడు వేరికేడు ఏ చెప్పరా ఎవడో వాడు జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలీబాయ్ వేమో ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపాయి బొట్టులో ఉందిగా చంపాయి నేనైతే కాల్ చేస్తాను మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేష్ సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లు వేసేస్తాను రాడికి వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చె నువ్ ఇక్కడే బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ సో మచ్ ఇక్కడ లేకపోతే మర్చిపోవడానికి ట్రై చేస్తాను లవ్ ఇస్ ట్రూ యూఆర్ లయర్

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళు నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందవుతావాడుకుంటే చెప్పేస్తాడు రే మొఘన్ చూడడం కాదండ్రా ఎళ్ళండ్రాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి సారే నిద్ర రాద్ర నా పాప్ సాంగ్ చెప్తా కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా

ఓపెన్ చేయ ఏదో సీడి ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమి లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరద మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపటితో చూడండి ఇంకా చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిలిం దొరికినా ఫస్ట్ కాంటాక్ట్ మీ మగు అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు

ఆడదాని విన నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఏంది ఆడపిల్లని అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తా చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా మళ్ళీ నాకు కనిపించద్దో కాల్చి పారేస్తాను

లక్ష్మీబాబులు పేలుతుంటాయి కింద కాకరపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖసంసారం సంసారం సుఖంగా బతకనివ్వండి రా దీన్ని బట్టి నీకు అర్థమైన నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో

అడు చూడు వస్తున్నారు వాళ్ళు కంగు నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికొప్పులు తాటింది కాసేపు ఖైరత బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా హైరదాబాద్ స్టేషన్ వచ్చి ఏం చేస్తారో నువ్వు ఖైరతబాద్ హీరో ఎవడరా నువ్వు ఎవడు ఇవే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువ్వేనా ఖైరాబాద్ హీరో పెద్ద పుడింగ్

నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు